Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో కూరాకు దాల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. అందుకోసం నేను ఇక్కడ పప్పుని వన్ అవర్ సోక్ చేసి పెట్టుకున్నాను, నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాత కూరాకును కూడా క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇలా వాష్ చేసి పెట్టుకున్న కూరాకుని ముందుగా నానబెట్టుకున్న పప్పులో యాడ్ చేసుకోవాలి. ఆకుకూరని బాగా కడుక్కోవాలి, ఎందుకంటే అందులో చిన్న చిన్న ఇసుక ఉంటుంది కదా, అది అంతా పోయేటట్టు క్లీన్గా వాష్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న పప్పులో యాడ్ చేసుకోవాలి. కూరాకుని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం రాక్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. అలానే కొంచెం చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను, కారం పొడి. అలానే కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను, గ్రీన్ చిల్లీస్. అలానే కట్ చేసి పెట్టుకున్న టూ టమోటోస్ యాడ్ చేసుకుంటున్నాను. అలానే కొంచెం చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. అలానే గార్లిక్ యాడ్ చేస్తున్నాను. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. మనం ముందుగానే సోక్ చేసి పెట్టుకున్నాం కాబట్టి పప్పుని ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది. త్రీ విజిల్స్లోనే మెత్తగా కుక్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మూత తీసి చూ చూ చూసాము. ఇక్కడ మా మమ్మీ ప్రిపేర్ చేస్తుంది కూరాకు పప్పు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. పప్పులో ఉండే వాటర్ని అంతా పక్కకి తీసుకొని దీంతో మేము రసం ప్రిపేర్ చేసుకుంటాము. పప్పుని పప్పు కవంతో బాగా మెదుపుకోవాలి. మనం ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి పప్పు బాగా మెత్తగానే ఉడికిపోతుంది. ఎక్కువసేపు ఏమీ మెదపాల్సిన అవసరం లేదు. గ్రీన్ చిల్లీ, టమోటోస్ కొంచెం పప్పులో బాగా కలిసేటట్టు మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు యాడ్ చేసుకోవాలి, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అలానే రెడ్ చిల్లీ యాడ్ చేసుకోవాలి. నేను గార్లిక్ కొంచెం దంచి యాడ్ చేసుకున్నాను. అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత నేను ఇప్పుడు ఇంగువ యాడ్ చేసుకుంటున్నాను.
ఇంగువ పోపులో అంతా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న పోపుని మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న పప్పుతో పప్పులో యాడ్ చేసుకోవాలి. అలానే ముందు పక్కన తీసి పెట్టుకున్న రసంలో కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది పప్పు రసము, ఇది పప్పు కూరాకు పప్పు విత్ రసం. అంతే, సింపుల్ అండ్ tasty కూరాకు పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఇలా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you.